నువ్వు శ్వేత ఒకే రూంలో కలవాలని ప్లాన్ చేస్తే కలవకపోగా అప్ప కింద పడ్డాడు. అది అపశకునం కాదా?
వందకి వంద శాతం అపశకునేనమ్మా.
నా కిరణ్ అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది డాక్టర్.
నా అబ్జర్వేషన్ ప్రకారం కిరణ్ గారు కంప్లీట్గా గతం మర్చిపోయారు అనడంలో ఎలాంటి డౌట్ లేదు.
చేతిలో ఆ ప్రమిద ఉంచుకుని ఈ గాజు పెంకులపై అలవోకగా నడుచుకుంటూ వచ్చి ఈ దరిద్రదేవుడికి అష్టదీపాలు వెలిగించాలి. పూజ మధ్యలో ఆపితే దరిద్రం డబలైపోతుంది.
అలా జరగకూడదు వదిన గారు, వెళ్ళండి వెళ్ళండి.
రా అమ్మా, ఈ ఒక్కటి వెలిగించమ్మా, ఎనిమిది అయిపోతాయి.
అప్పా,
అమ్మా
ముట్టుకుంటే దరిద్రం డబుల్ అవుతుందని చెప్పారు కదప్పా.
నా కూతురు ఎప్పుడు ఇంత కష్టపడలేదప్పా.
అందుకే బాగా కొవ్వు బలిసింది.
ఏందమ్మా?
బాగా గారాబమైంది అంటున్నాను.
అమ్మా, ఇంకా ఆలస్యం చేయకుండా రెండో ఘట్టంలోకి వెళ్ళిపోదాం.
రెండో ఘట్టం ఏంటి పూజారి గారు?
ఈ దరిద్రదేవుడు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యాలమ్మా. అమ్మాయి గారు ప్రదక్షిణలు చేస్తుంటే కోడలు పిల్ల ఈ కొరడాతో కొట్టాలి.
ఏంటి?
అవునమ్మా.
అక్క త్వరగా చేసే అక్క, దరిద్రం వదిలిపోతుంది.
అప్పుడు నేను పోతాన్రా.
అక్క నువ్వు స్టార్ట్ చేయక, ప్రతిదీ నెగిటివ్గా ఆలోచిస్తున్నావు.
అమ్మా, ఈ కొరడా తీసుకో. మీ వదిన ఎక్కడ ఆగిపోతే అక్కడ కొట్టాలి.
అలాగే పంతులు గారు.
అమ్మా ప్రదక్షిణాలు చెయ్యమ్మా.
అబ్బా,
శ్వేత గారు ఆగిపోయింది.
అయ్యా, అమ్మాయి గారు రెండో ఘట్టం కూడా విజయవంతంగా పూర్తి చేశారు.
అంటే ఇంకా అయిపోయినట్టేగా?
ఇంకొక ఘట్టం ఉందయ్యా.
ఇంకొకట? నా వల్ల కాదు.
అలాగంటే ఎలాగమ్మా? పూజ పరిపూర్ణం కావాలంటే చివరి ఘట్టం కూడా పూర్తి చేయాలి.
చివరి ఘట్టం అంట కదక్క, ఎలాగో అలాగ చేసేయి.
అవును వదినా, నువ్వు ఇది కూడా సక్సెస్ఫుల్ గా చేసావంటే మన ఇంట్లోకి ఏ దరిద్రము రాదు.
పంతులు గారు, ఆ మూడో ఘట్టం ఏంటో సెలవివ్వండి.
అబ్బా,
ఎండు మిరపకాయలు ఎనిమిది తిని గోపంచకం సేవించాలమ్మా.
గోపంచకం అంటే ఆవుపాలేగా?
గోపంచకం దివ్యౌషధం అమ్మా, సకల రోగ నివారణి. అలా అనకూడదు.
అయితే నువ్వే తాగు.
పూజ సంపూర్ణంగా కావాలంటే మీరు చెయ్యండి, లేదంటే వదిలేయండి, మీ ఇష్టం.
అయ్యయ్యో, అలా అవ్వకూడదు, తీసుకోండి వదిన గారు.
అక్క, అంతా ఇంత దూరం వచ్చాక చివరి ఘట్టం వదిలేస్తానంటే ఎలాగా?
రేయ్, ఆవు మూత్రం తాగాలట్రా.
ఆవు పాలు అనుకుని తాగే అక్క.
అబ్బా, ఎంత బాగా చెప్పారు రిషి.
Thank you.
అబ్బా, మనిషి అన్నవాడెవడైనా ఇన్ని మిరపకాయలు తినగలడా?
పూజ కఠినంగా ఉంటుందని ముందే చెప్పాను కదమ్మా.
కారంతో నాలుక మండిపోయి చస్తాను.
గోపంచకం ఉంది కదా వదినా.
నువ్వు కాస్త నోరు మూస్తావా?
ఆ
అమ్మా శశి, ఈ ఒక్కటి చేసేస్తే పూజ అయిపోతుందని పంతులు గారు చెప్తున్నారు కదా, త్వరగా చేసేయమ్మా.
తీసుకోండి వదిన గారు.
తీసుకో అమ్మా.
అబ్బా,
తీసుకోమ్మా. పంచకం సేవించండి.
కంట్రోల్ కంట్రోల్ వదిన గారు, కంట్రోల్. మింగేయండి మింగేయండి.
మంట! మంట! ఎవరైనా స్వీట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఉంటే ఇవ్వండి.
ఈ పూట మీరేమీ తినకూడదమ్మా, ఉపవాసం ఉండాలి. నీకెంత మండితే దరిద్రదేవుడి మంట అంత చల్లారుతుందమ్మా. అయ్యా, అందరూ నమస్కారం పెట్టుకోండి. ప్రస్తుతం దరిద్రదేవుడు అమ్మాయి గారిలో ఆవహించి ఉన్నాడు.
ఓ,
నేను చెప్పినట్టు అమ్మాయి గారిని చూసి చెప్పండి, పూజ పూర్తయిపోతుంది. ఓ దరిద్రుడా,
ఓ దరిద్రుడా,
నువ్వు మా ఇంటికి పట్టిన దరిద్రానివి,
నువ్వు మా ఇంటికి పట్టిన దరిద్రానివి,
వెంటనే మా ఇంటి నుంచి వెళ్ళిపో,
వెంటనే మా ఇంటి నుంచి వెళ్ళిపో.
థు, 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 థు,
థు, థు.
ఇంతటితో అష్టదరిద్ర పూజ సమాప్తం.
అక్క thanks అక్క, గాడ్ బ్లెస్ you.
నువ్వు కష్టపడకపోయుంటే మన ఇంటికి మంచి జరిగేది కాదు తల్లి.
అవును మావయ్య గారు, ఎంతైనా వదింది చాలా గొప్ప మనసు.
కిరణ్, కిరణ్ త్వరగా రా.
రా కిరణ్, కూర్చో.
గాయత్రి గారు రారా?
గాయత్రి మన ఇంటి అతిథి, తను రాకుండా ఎలా తింటాం? గాయత్రి, గాయత్రి, డిన్నర్కి రా. మీరొకసారి పిలవండి, వస్తుంది.
గాయత్రి గారు, గాయత్రి గారు, భోజనానికి రండి.
ఆ వస్తున్నానండి. చూసారా, మీరు పిలవగానే ఎంత ఫాస్ట్గా వచ్చిందో. పాపం, తన భర్త పిలిచినట్టు ఊహించుకుని ఉంటుంది. అక్కడే ఆగిపోయావేంటి గాయత్రి, రా.
నాకు ఆకలిగా లేదు, నేను తర్వాత తింటాను.
అలా అంటారేంటి, టాబ్లెట్ వేసుకోవాలి కదా. రండి కూర్చోండి,
నా వుడ్బి అంత ప్రేమగా పిలుస్తుంటే రావేంటి గాయత్రి, రా.
రండి. మొదటి ముద్ద టు my sweet heart.
వడ్డించుకో గాయత్రి. గాయత్రి, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మునక్కాయ కూర. నా కిరణ్కి చాలా ఇష్టం. సండే పూట నాన్ వెజ్ లేకపోయినా పర్వాలేదు, కానీ మునక్కాయ లేకపోతే అస్సలు తినడు. నువ్వు కూడా వేసుకో. బెండకాయ తింటే బ్రెయిన్ చురుగ్గా ఉంటుంది, మునక్కాయ తింటే బాడీ ఉల్లాసంగా ఉంటుంది. కిరణ్,
ఏమైంది?
ఏంటి నువ్వు చేసిన పని?
నేనేం చేశాను?
మొదటి ముద్దు సారీ మొదటి ముద్ద నాకు తినిపించకుండా నువ్వు తినేసావేంటి?
గతం మర్చిపోవడంతో అన్నీ మర్చిపోయాను.
గాయత్రి గారు పర్వాలేదు కదా?
కాబోయే భార్యకే కదా తినిపిస్తున్నాను, గాయత్రి గారు ఏమనుకోర్లే.
అబ్బా, ఎంత బాగా చెప్పావో. కిరణ్,
మళ్ళీ ఏమైంది?
నేను మొదటి ముద్ద పెట్టకుండా నువ్వు ఎప్పుడైనా తిన్నావా?
ఓ సారీ.
నీకు బాగా ఇష్టమైన మునక్కాయ కూర బాగా తిను. ఇంకో ముద్ద తినిపిస్తాను. గాయత్రి, గాయత్రి!
అదేంటి గాయత్రి గారు అలా వెళ్ళిపోయారు?
పాపం, మనం ఇద్దరం ఇలా సంతోషంగా ఉండడం చూసి తన భర్తను గుర్తు చేసుకుందేమో. భర్తుంటే తను కూడా మనలాగా సంతోషంగా ఉండేది కదా. పాపం పిచ్చిది, భర్త కోసం ఎంతో ఆరాటపడుతుంది.
సరే, నువ్వు వెళ్ళి పిలుచుకురా.
నేను తర్వాత బుజ్జగించి తీసుకొస్తానులే.
సరే, నువ్వు తినిపించు.
రే, నువ్వేమైనా నా మొగుడువా తినిపించడానికి? దాన్ని ఏడిపించడానికి ఏదో తినిపించానురా పిచ్చోడా.
మూడో ముద్ద తినిపించు నిహారిక.
సరే, ఇంక నువ్వు తినలే కిరణ్.
సరే.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సువ్వాలమ్మ
కిరణ్, నిద్రపోదురుగాని రండి.
ఆ వస్తున్నా. గాయత్రి గారు, ఏడవకండి, మిమ్మల్ని చూస్తే బాధేస్తుంది. మీ భర్త ఎవరో కానీ చాలా అదృష్టవంతుడండి. మీలా ప్రేమించే మనిషి దొరకడం నిజంగా అదృష్టమే. అవును, నాకు విషయం తెలియక అడుగుతాను. మీరు అతని కోసం చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అతను మాత్రం మీకోసం ఏ ప్రయత్నం చేస్తున్నట్టు అనిపించడం లేదే. అతను మిమ్మల్ని వదిలేసి ఎక్కడికెళ్ళాడు? ఎందుకెళ్ళాడు? అసలు ఎక్కడున్నాడు?
మా ఆయన మీలాగే చాలా మంచోడండి. కానీ కొన్నిసార్లు దేవుడు మంచి వాళ్ళకే శిక్ష వేస్తాడు కదా.
అవునండి.
తను నన్ను వదిలి వెళ్ళిపోలేదు. అతనికి అలాంటి పరిస్థితి వచ్చింది. మా ప్రేమ నిజమైనది, స్వచ్ఛమైనది.
పవిత్రమైనది. అందుకే ఏదో ఒక రోజు నా భర్త నా గురించి తెలుసుకుంటాడు, నా కోసం ఖచ్చితంగా వస్తాడు.
మీ నమ్మకమే నిజమవుతుందండి. తప్పకుండా అతను మీకోసం వస్తాడు. మీరేం భయపడకండి, సరేనా? నిద్రపోండి.
నా భర్తే నా దగ్గరికి వచ్చి ఓదార్చడం ఏంటి భగవంతుడా? ఎందుకు నాకింత పెద్ద శిక్ష? నేనే నీ భార్యనని ఎప్పటికీ తెలుసుకుంటావు కిరణ్.
నేను దిగాక మీరు దిగడం కాదురా, మీరు దిగి డోర్ తీశాక నేను దిగాలి.
బాస్, మీ అమెరికాలో అలా ఉంటుందేమో, మా ఇండియాలో మాత్రం ఇలానే ఉంటుంది.
అవును బాస్, అక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో స్టీరింగ్ ఉంటే ఇక్కడ మాకు రైట్ సైడ్లో స్టీరింగ్ ఉంటుంది.
అక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో ఓవర్టేక్ చేస్తే ఇక్కడ మేము రైట్ సైడ్లో ఓవర్టేక్ చేస్తాం. అంతా రివర్స్లో ఉంటుంది బాస్.
భోజనం కుడి చేత్తోనే చేస్తారుగా. రాయ్, నేను అమెరికా నుంచి ఇండియా వచ్చింది మీతో డ్రైవింగ్ క్లాసులు చెప్పించుకోవడానికి కాదు, నా మరదల్ని వెతకడానికి. అండర్స్టాండ్?
Yes boss.
Yes boss.
ఆ రోజు నా మరదలు ఆ గడ్డం గడితో ఎక్కిన టాక్సీ నంబర్ కరెక్ట్, ఫ్లైట్లో వచ్చి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగడం కరెక్ట్, ఆ తర్వాత పాలకొల్లు రావడం కరెక్ట్. సో నా మరదలు ఈ ఊర్లోనే ఉంది. Follow me.
Okay boss.
Okay boss.
అవును మాజీ, ఇంకో వారం రోజుల్లో ఆ గాయత్రి మీద నాకున్న పర్సనల్ రివెంజ్ తీర్చుకుని మీకు వాళ్ళిద్దరినీ హ్యాండ్ ఓవర్ చేస్తాను. అప్పటి వరకు వాళ్లతో ఆడుకునే అవకాశం ఇవ్వండి. తనింట్లోనే తన కళ్ల ముందు తన భర్తని నా భర్తలా ట్రీట్ చేస్తుంటే పాపం ఏం చేయలేకపోతుంది. ఆ టైంలో దాని మొహం చూడాలి, మజా మజాగుంటుంది.
వాడుకున్న రోగాన్ని అడ్డం పెట్టుకుని దానికి రోగం ఉందని చెప్పాను. వాడు చూసే సింపతి చూపులకు ఆ గాయత్రి విలవిల్లాడిపోతుంది. అందుకే ఇంకొన్ని రోజులు దాంతో ఆడుకొని అప్పుడు మీకు అప్పగిస్తాను మాజీ. ఉంటాను మాజీ.
Niharika darling,
ఇక్కడ కూడా తగలడ్డావన్నమాట.
మా బాస్ మీకోసం పిచ్చి కుక్కలా తిరుగుతున్నాడు మేడం.
అవును మేడం, చేతిలో టమాటా పట్టుకుని మరీ తిరుగుతున్నాడు.
రే
no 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 darling, don't get irritated on me. డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చేస్తాను. అత్తకు మాటిచ్చి మామ కోసం వచ్చాను. మామ చచ్చిపోయాడు.
మీరేగా చంపేసింది?
సోది, మామ చచ్చిపోయాడు కాబట్టి నీకోసం వెతుకుతున్నా.
సారీ బాస్.
ఎవర్తిరా చెత్త వెధవా.
No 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 Niharika, బావన అలా తిట్టకూడదమ్మా.
రే, నువ్వేదో కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నావు. ఎవరికోసం వెతుకుతున్నావు ఇంకోసారి చెక్ చేసుకోరా.
చెక్ చేసుకోవడానికి ఇది బస్ టికెటో రైలు టికెటో కాదు డార్లింగ్, లైఫ్ టికెట్. ఒక్కసారి ఫిక్స్ అయితే అంతే.
అవును మేడం, మీరే మా బాస్కి మరదలు.
మీరే మా బాసికి కాబోయే లైఫ్ పార్ట్నర్.
రే, వీణ్ణి మిమ్మల్ని చెప్పు తీసుకుని కొడతా. రే, నువ్వు వెతికే నిహారికని నేను కాదు, అర్థమైందా?
ఏయ్ దొంగ, అబద్ధం ఆడుతున్నావు. ఆ రోజు నువ్వేం చెప్పావు?
ఏ రోజురా?
ఆ రోజు నువ్వు రెస్టారెంట్లో ఏం చెప్పావు గుర్తెచ్చుకో. నిహారిక డాటర్ ఆఫ్ బోర్డ్లింగం అని చెప్పలా?
నిహారిక డాటర్ ఆఫ్ బోడిలింగం. ఒరే, అదేదో ఆ రోజు ఫ్లోలో అబద్ధం చెప్పాన్రా.
ఏ జోకులేసావంటే బొగ్గలు గిలుతా. కన్న తండ్రి పేరెవరన్నా ఫ్లోలో అబద్ధం చెప్తారమ్మా?
అవును మేడం, మీరు సిమ్ కార్డ్ని మార్చండి, బాయ్ ఫ్రెండ్ మార్చండి, కానీ కన్న తండ్రిని మాత్రం మార్చకండి.
అవును మేడం, మీ తండ్రి పేరు బోర్లింగమే.
అవును, దానికి ఆధారం ఈ రేషన్ కార్డే.
మీ నాన్నని చెప్పి ఆయన జేబులోంచి కొట్టేశాడు మా బాస్. అవును మేడం.
వీడేనా బోర్లింగం? రే, అసలు వీడికి నాకు దీనికి నాకు ఏమైనా పోలికలున్నాయారా?
అత్త పోలికలో మా పోలికలో రాలేదు కాబట్టి నువ్వెంత అందంగా ఉన్నావు నిహారిక.
అందుకే మీరు మా బాస్కి తెగ నచ్చేశారు.
పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలనుకుంటున్నాను.
మీరు ఒకవేళ చేసుకుంటే మా బాసు టమాటా కంపెనీ మీదే.
రై, ఒకడికి ముగ్గురు పిచ్చోళ్ళు తయారయ్యారు కదరా.
నాది పిచ్చి కాదు నిహారిక, ప్రేమ. అందుకే నువ్వు అర్జెంటుగా గడ్డం మర్చిపో. నీకు నేనున్నాను కదా బుజ్జి, అని మర్చిపో. ఇంకోసారి ఆడిని చేయి పట్టుకున్నాడు అనుకో, ఆడి చేయి నరకేస్తా. నీ బాయ్ ఫ్రెండ్ నేనే, ఇది ఫిక్స్. పద పెళ్లి చేసుకుందాం.
రై, ఇంకొకసారి మర్దలు బోల్డింగు అంటూ వెంట పడ్డావంటే నా అసలు రూపం గురించి నీకు తెలీదు. తెలిస్తే గుండాగి చస్తావు. ఇంకొకసారి నా ఎదురు పడితే చంపేస్తాను.
Very bad.
Very sad.
ఎన్నో ఉలి దెబ్బలు తింటే కాని శిల శిల్పం కాదు, ఎన్నో చెంపదెబ్బలు తింటే కాని
ఎన్నో టమాటాలు పగిలితే గానీ పచ్చడి కాదు.
నిహారిక నా సొంతం కాదు. Follow me.
వీడికి ఇంకా సిగ్గు రాలేదు.
కొన్ని జన్మలు అంతే బ్రో.
రాయ్.
బాస్.
బాస్.
ఇంతకీ ఏమంటుంది మీ వదిన?
ఏమంటుందా, ఇప్పటి వరకు ఎదురుపడలేదు, రూమ్ లోనే పడుంది. గాజు పెంకుల మీద నడిచి కొరడా దెబ్బలు తినింది కదా, ఇంకా నొప్పులు ఆ కారం మంట తగ్గినట్టు లేదు.
పంతులు గారు ఎందుకు రివర్స్ అయ్యారా అని జుట్టు పీక్కుంటుంది కదూ.
అవును శ్వేత గారు, తనేదో మన మీద పెద్ద స్కెచ్ వేసిందని సంబరపడిపోయింది కదా. ఆ పంతుల్ని మన వైపు తిప్పుకున్నామని ఆవిడ గారికి తెలియదు కదా.
తెలివితేటలు దానొక్కదాని సొంతం అనుకుంటుందేమో. ఇంకోసారి నా దారికి అడ్డు రావాలి, అప్పుడు చెప్తాను.
నెక్స్ట్ టార్గెట్ ఎవరు? మా మావయ్య, మా బావ.
Next target Vajramuni.
నిహారిక, నిహారిక,
ఏమండి, ఒకసారి నేను చెప్పేది వినండి.
మీరు చేసిన పనేం బాలేదండి.
ఏంటి కిరణ్?
ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండకూడదు, వెంటనే పంపించేయి.
కానీ ఇది నిజం. నీ మీదొట్టు, ఆ నందీశ్వరుని మీద ఆన. ఆ శ్వేత, త్రిపుర, శేషులు కలిసి ఆడిన డ్రామా ఇది.